Welcome to our channel. మార్గశిర మాసమంతా ఈ రాశుల వారిపై అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. కార్తీక మాసం ముగిసిన వెంటనే ఈ యొక్క డిసెంబర్ మాసం ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. ఈ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పరమశివునికి అత్యంత ఇష్టమైన మాసాలలో మార్గశిర మాసం ఒకటి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి గోదాదేవిగా జన్మించి శ్రీ మహావిష్ణువుని పూజించిందని చెప్తారు. ఇక ధనుర్మాస వ్రతం కూడా మార్గశిర మాసంలో నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం వరించబోతూ ఉంది. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. మార్గశిర మాసం వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వృషభ రాశి వారికి యొక్క సమయంలో సంపన్నులు అవుతారు. నూతన అవకాశాలు, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు. మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారి జాతకులకు యొక్క సమయంలో భారీ లాభాలను పొందుతారు. బాగా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారి యొక్క సమయంలో పూర్వీకుల నుంచి ఆస్తి లభిస్తుంది. గృహయోగాలు, వాహన యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. కన్యా రాశి వారికి మార్గశిర మాసము సంపన్నులను చేస్తుంది. కన్యా రాశి వారికి యొక్క సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి భారీ లాభాలు కలుగుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి మార్గశిర మాసం అదృష్టం తెస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పెట్టినటువంటి పెట్టుబడులు భారీ లాభాలు ఇస్తాయి. లక్ష్మీదేవి కృపతో వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు అవుతారు. ఏ పని తలపెట్టినా విజయం మీదే అవుతుంది. మకర రాశి వారు. మకర రాశి వారికి కూడా మార్గశిర మాసం బోలెడు అదృష్టాన్ని ఇస్తూ ఉంటుంది. రాశుల వారికి ఈ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారి లాటరీలు తగిలే ఛాన్స్ ఉంది. ఊహించిన విధంగా ధనయోగం ఉంది. చేపట్టిన ప్రతి పనిలోని విజయం మీదే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.